Janavary పదిహేనవ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారికి ఒక స్త్రీ ఫోన్ కాల్ చేసి ఇలా అంటుంది. ముఖ్యంగా రాత్రి పది గంటల తర్వాత కుంభరాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే Janavary పదిహేనవ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారికి ఏ స్త్రీ ఫోన్ కాల్ చేసి ఎలా అంటుంది, అలానే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితం ఉంది, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఈ కుంభరాశి వారికి ఇంతకీ ఏ స్త్రీ ఫోన్ కాల్ చేస్తుంది, కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఏ స్త్రీ వల్ల ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి ఈ యొక్క కుంభరాశి వారికి జీవితంలో వారిని మోసం చేసిన వ్యక్తులు కావచ్చు. మీరు ఏ వ్యక్తులని అయితే గుడ్డిగా నమ్మి ఉన్నారో అటువంటి వ్యక్తుల వల్లే సమస్యలు రావటం కానీ, అలానే ఎవరినైతే మీరు అత్యంత ఎక్కువగా చాలా గుడ్డిగా నమ్మి ఉన్నారో వారే మీ జీవితంలో అత్యంత ఎక్కువగా బాధ పెట్టే వ్యక్తులు కావటం అనేది ఇది మీకు నమ్మలేనటువంటి నిజంగా సత్యంగా మారిపోతుంది. కానీ నమ్మాల్సిందే. ఎందుకు అంటే ఎప్పుడైనా సరే మన జీవితంలో మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉంటామో వారి వల్లే సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలానే ఏదో ఒకరోజు ఆ వ్యక్తులే మన జీవితంలో నుండి వెళ్ళిపోవటం, అలానే మనకు మరిచిపోలేనటువంటి బాధను మిగిలించటం అయితే జరుగుతుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి ధైర్యం చాలా ఇంపార్టెంట్. వీరు ఎంత ధైర్యంగా ఉంటే అంత మంచి ఫలితాలు అనేవి ఉంటాయని చెప్పుకోవాలి. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి దైవం యొక్క అనుగ్రహం కావచ్చు, అలానే వీరి చుట్టూ ఉండేటటువంటి కొంతమంది చెడు ప్రయోగాలు లేదా చెడు ప్రభావాల వల్ల వీరు జీవితంలోనే అత్యంత ఎక్కువగా ఎదిగే వ్యక్తులు అయినప్పటికీ ఎదగలేకపోతూ ఉంటారు. అంటే వీరి ఎదుగుదలను కోరేవారిలాగానే పైనకి నటిస్తూ ఉంటారు. కానీ కుంభరాశి వారు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్చుకోలేని వ్యక్తులు ఎక్కువగా ఉంటారు. ఆ వ్యక్తులు ఎక్కడో ఉండరు, మళ్ళీ వీరి చుట్టూనే ఉంటారు. అలాంటి వ్యక్తులు చాలా అంటే చాలా అంటే వీరికి అన్యాయం చేయటానికే ఉంటారు, కానీ నటిస్తూ ఉంటారు. నటన మాత్రం ఆరా ఈ యొక్క కుంభరాశి వారి చుట్టూ ఉండే వ్యక్తులకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కుంభరాశి వారు ఏంటంటే అందరినీ నమ్మిస్తూ ఉంటారు, అందరూ మనవారే అని నమ్మిస్తారు. కాస్త మంచిగా మాట్లాడగానే ఇక వారు మన మంచినే కోరుకుంటూ ఉన్నారని చెప్పి నమ్ముతూ ఉంటారు. కానీ నిజానికి అలా కాకుండా వీరి మంచిని వారు కోరుకోరు. కుంభరాశి వారు చిన్న వయస్సు నుండి చూసుకున్నా సరే వీరు అతి ఎక్కువగా కష్టాలను ఎదుర్కొని వీరు జీవితంలో మంచిని పొందినట్లు మనకు తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారు జీవితంలో అతి చిన్న వయస్సు నుండే కష్టాలను అనుభవిస్తూ కష్టాలు అంటే ఏంటో తెలిసిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరికి ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ధైర్యం మాత్రం ఎప్పుడూ కోల్పోరు. ఆ తత్వం వల్లే ధైర్యం అనేది వీరికి ఎక్కువగా ఉండటం వల్ల వీరు జీవితంలో దేన్నైనా సరే సాధించేటటువంటి శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి వారు జీవితంలో ఎదగటానికి పడే కష్టాలైతే ఇంత అంతా కాదు. అలానే వీరు నలుగురికి మేలు చేయాలి అనుకుంటారు. వీరి ఆలోచనలు అనేవి కొత్తగా ఉంటాయి, నూతనంగా ఉంటాయి. వినూత్నమైనటువంటి ఆలోచనలతో విజయాలను ఎక్కువగా సాధిస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరి ఆలోచనలు వినూత్నంగానే కాదు, చాలా వరకు కూడా ఏదో ఒక గొప్ప అర్థాన్ని కలిగి ఉంటాయి. వీరు చేసే ప్రతి ఆలోచన కూడా అర్థవంతంగా ఉంటుంది. అందువల్లే వీరు ఏ చిన్న పరిహారం చేసినా సరే అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందరికీ మేలు చేయాలి అనుకుంటారు కాబట్టి వీరికి కష్టాలు అనేవి ఉండవు. అంటే సాధారణంగా కష్టాలు అందరికీ ఉంటాయి, కానీ అందరికీ కూడా మేలు చేయాలి అనుకుంటారు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అందరికీ మేలు చేయాలి అనుకునే వ్యక్తులు ఖచ్చితంగా జీవితంలో ఏదో ఒక రోజు పై స్థాయిలో ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఏదో ఒక రోజు మంచి స్థాయిలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి జీవితం అంటే ఏంటో పూర్తి అవగాహన అయితే ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితం పైన ఎన్నో రకాల అవగాహనలను కలిగి ఉంటారు. అలా అందరినీ నమ్మటం వల్ల వీరి జీవితంలో అంటే కొన్నిసార్లు వీరికి బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, అవమానాలు వచ్చినా అది మంచికి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే అవమానాలు పడ్డా అది మన మంచికి అనుకోవాలి. అదేవిధంగా కష్టాలు పడ్డా, మోసం జరిగినా అది మన మంచికే అనుకోవాలి. ఎందుకంటే ఎవరు ఎలాంటి వారు, మన మంచి కోరేవారు ఎవరు, అలానే మనవారు ఎవరు, పరాయి వారు ఎవరు అనేది మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మనవారు ఎవరు, మన మంచి కోరేవారు ఎవరు అనేటటువంటి అంశాలు, విషయాలు కూడా మనకి చాలా అర్థమవుతాయి కూడా. అంతేకాకుండా ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మవద్దు అనే విషయాలు కూడా చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా మనకి ఏది జరిగినా అది మన మంచికే అనుకోవాలి, అంతే తప్ప దానిని మనం అంటే బాధపడటం కానీ దానికి చేయవలసిందేమీ లేదు. ఏదైనా సరే మన అనుభవం కోసమే అని చెప్పుకోవచ్చు. మనకి మంచి అనేది ఒక్కటి ఉంటే మన జీవితంలో మనకు చెడు ఏంటి మంచి ఏంటి ఇవన్నీ కూడా తెలియదు. కాబట్టి అన్నీ కూడా మన జీవితంలో ఉండాలి, ఒక మంచే కాదు అన్నీ కూడా మనం చూస్తూ ఉండాలి. అప్పుడే మనకి మంచి చెడు అనేవి అర్థమవుతేనే మనం జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగగలుగుతాము, ఉన్నతమైనటువంటి లక్షణాలను పొందగలుగుతాము. మన జీవితంలో నుండి కష్టాలను తొలగించుకొని జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి పొజిషన్కి కూడా వెళ్ళగలుగుతూ ఉంటాము. కాబట్టి అన్నీ కూడా మన మంచికే అనుకోవాలి. ఎప్పుడైనా సరే బాధపడటం కాదు, ఏది జరిగినా అది మన మంచికే అనేటటువంటి ఆలోచన ఉండాలి. అప్పుడు ఇక మన జీవితంలో కష్టాలు అయితే ఉండవు, మన జీవితంలో నుండి సమస్యలు అయితే వెళ్ళిపోతాయి. ఇక మన జీవితం అనేది మనకు అంటే ఎవరితో ఎలా ఉండాలి అనేటటువంటి మంచి చెడులు అన్నీ కూడా తెలిసిపోతాయి. ఎవరితో ఎలా ఉండాలి ఏంటి అనేటటువంటి ఆలోచన కూడా మనం గమని గమనించవచ్చు. ఎవరితో ఎలా ఉండాలి అనేటటువంటి మంచి ప పద్ధతులను దానిని కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇలా మన జీవితంలో అన్నీ కూడా మనకు తెలిసిపోవాలంటే మంచి చెడు అనేది రెండూ జరగాలి. కాబట్టి ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి తప్ప అందులో మనం బాధపడాల్సిన అవసరం అయితే లేదు అని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా మనం ఎట్టి పరిస్థితుల్లో బాధపడకూడదు కూడా. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అప్పుడు మనకు తిరుగులేని ఐశ్వర్యం ఉంటుంది. అలానే సమస్యలు కూడా తొలగిపోయి మనకి సంతోషం అనేది కలుగుతుంది. మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోయి అదృష్టం ఏదో ఒక రకంగా దూసుకు వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక మనకు ఈ యొక్క కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయి, ముఖ్యంగా ఎవరు వీరికి ఫోన్ కాల్ని చేయబోతూ ఉన్నారు, ఏ స్త్రీ రాత్రి పది తర్వాత ఫోన్ చేస్తూ ఉంది అంటే వీరికి అంటే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఆఫీస్లో కొలిక్ కావచ్చు, లేదా వీరి అంటే చుట్టూ ఉండే వ్యక్తులు, లేదా వీరికి ఒక శుభవార్త చెప్పడానికి వీరు ఒక ఇంటర్వ్యూ ఇచ్చి వచ్చారు అనుకోండి, వీరు ఒక ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తూ ఉన్నప్పుడు ఒక ఇంటర్వ్యూని ఇచ్చి వచ్చారు అనుకోండి, అప్పుడు ఒక అంటే దాని రిజల్ట్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నట్లు అయితే ఒక స్త్రీ మీకు ఫోన్ కాల్ చేసి ఖచ్చితంగా ఒక శుభవార్తను చెబుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఖచ్చితంగా ఒక శుభవార్తను వినేటటువంటి అవకాశం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. తిరుగులేని ఐశ్వర్యాన్ని కూడా మీరు పొందుతారు. కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న పనిని చేయండి. ఏంటంటే మీకు ఏదైనా అవకాశం వచ్చినప్పుడు అది చిన్నది పెద్దది అని వదిలిపెట్టుకోకుండా మీరు హండ్రెడ్ పర్సెంట్ వరకు కూడా మీకు తోచింది చేస్తూనే ఉండండి, అంటే మీరు కష్టపడుతూనే ఉండండి. అప్పుడు మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఏదో ఒక రోజు వస్తూనే ఉంటుంది. అంతే తప్ప ఇది చిన్న పని నేను చెయ్యను అని ఎప్పటికీ కూడా అనుకోవద్దు. అలానే మీరు ఈ పనిని చేస్తూ అంటే ఒక మనం ఒక పని చేసామంటే దానిపైన మనకు ఒక అవగాహన అనేది ఉంటుంది. కాబట్టి మీకు వచ్చిన ఆఫర్ని, మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చినటువంటి ఆఫర్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకూడదు. అలా వదులుకోవటం వల్ల మనకు మళ్ళీ అవకాశాలు రావాలి అన్న, మళ్ళీ మీకు అదే జాబ్ రావాలి అన్న దానికోసం మళ్ళీ మీరు ఎంత కష్టపడినా సరే అది రాదు కూడా కొన్నిసార్లు. కాబట్టి వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదు. ఇక ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. తెలుసుకున్నారు కదా, Janavary పదిహేనవ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారికి ఏ స్త్రీ ఫోన్ కాల్ చేస్తుందనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.